Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹150 third quality. ఇక వడ్డీపల్లిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 170 రూపాయల నుంచి 260 రూపాయల వరకు అయితే పలికింది. ₹170 to ₹260 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 280 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹280 to ₹350 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 380 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹380 వడ్డీపల్లి top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 120 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹120 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 220 రూపాయల నుంచి 320 రూపాయల వరకు అయితే చింతామణిలో పడ్డాయి. ₹220 to ₹320 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 320 రూపాయల నుంచి 400 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹320 to ₹400 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 430 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹430 చింతామణి top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.